కొన్నిసార్లు ఆన్లైన్లో వస్తువులు భలే నీట్గా అనిపిస్తాయండి. అయితే వాటిని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. The best use టిప్ని అయితే తీసుకొచ్చేసాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫస్ట్ టిప్ని అయితే చూసేద్దాం. ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, వీటిని అనవసరం అని చెప్పి మనం ఏం చేస్తాం, పక్కన పడేస్తూ ఉంటాం. అయితే దీన్ని the best tip కోసం అయితే తీసుకొచ్చేస్తాను. ఫస్ట్ బాటిల్ని ఈ బాడీ ఇలాంటి ప్లెయిన్ బాటిల్ కానివ్వండి, లేదు అంటారా వాటర్ బాటిల్ కానివ్వండి, ఏదైనా పర్లేదండి. ఈ విధంగా తీసేసుకొని మార్క్ చేసుకోండి. ఫస్ట్ మార్కు చేసుకున్న దాని ప్రకారం మనం చాకును కనుక కొంచెం వేడి చేసామనుకోండి, ఈజీగా అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైన కూడా ఈ విధంగా చిన్న రంధ్రం అయితే చేసేసేయండి. అండ్ అలానే క్యాప్ ఉంటుంది కదండి, క్యాప్ కూడా కొంచెం అయితే రంధ్రం చేసేసేయండి. నాకేంటంటే ఇక్కడ ఇలాంటి సర్కిల్ దాన్ని అవైలబుల్లో ఉంది కాబట్టి క్యాప్ నేను ఈజీగా సర్కిల్ అయితే తీసుకుని, మీకు లేదు అంటారు విమ్ బాటిల్ పైన ఉంటుంది కదండి, విమ్ సోప్స్ పైన బాక్స్ క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ బాటిల్ పెట్టేసి రౌండ్గా చుట్టేసేసేయండి సర్కిల్ లాగా. ఆ తర్వాత సేమ్ పక్కన ఈ విధంగా అయితే చేసుకోండి. మీరు చిన్న చిన్నవి అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం పెద్దవి అయితే కట్ చేసేసాను, మార్క్ చేసుకున్నాను. బట్ మీరు చిన్నవి అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఏదైతే మనం బాటిల్ క్యాప్ పెట్టి చేసామో ఆ విధంగా బాటిల్ క్యాప్ని పెట్టేసేసి క్యాప్ పెట్టేసాను ఇటువైపు తిప్పి. మీకు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకోండి, గ్లూ పెట్టి కూడా అంటించుకోవచ్చు. అలా అలానే బాటిల్ కొంచెం నీట్గా కనిపించాలి, అలా ప్లెయిన్గా కాకుండా నీట్గా ఉండాలంటే మీరు కలరు పేపర్ వేసుకోవచ్చు అండి, లేదంటే పెయింటింగ్ కూడా సింగిల్ లేయర్ పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంటుంది. దీనిలో కనుక మనం బాత్రూంలో కనుక పెట్టేసుకుని దీనిలో మనం పేస్ట్లు, టంగ్ క్లీనర్స్, బ్రష్లు అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఒకే ఒక్క బాటిల్ తోటి చూసారా మనకు అన్ని అవైలబుల్లో ఆన్లైన్ ఇలాంటిది అవైలబుల్లో ఉంటుందండి ప్రస్తుతానికి ఇప్పుడు. అయితే మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలాంటి బ్రషెస్ స్టాండ్ తయారు చేసుకోవాలనుకున్నవాడు ఈ విధంగా బాటిల్ని ట్రై చేయడం మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి టిష్యూ రోలర్స్ ఉంటాయి కదండి. అయితే ఇప్పుడు the tissue roles అనవసరం పడేయకుండా the best use tip కోసం అయితే తీసుకొచ్చేసారండి. అడుగుని ఏంటి అంటే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, కార్డ్బోర్డ్ని అడుగు దాని ప్రకారం కట్ చేశాను. దానిపైన గ్లూ గన్ను అనుకోండి, మనకి గ్లూ ఏంటి అని అంటే ఫెవిస్టిక్ కానివ్వండి ఇవన్నీ కొంచెం ఇలాంటి కవర్స్కి అంటుకోవండి. గ్లూ అనుకోండి చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది కాబట్టి గ్లూ గన్ యూజ్ చేశాను నేను ఇక్కడ. అండ్ అలానే షాపింగ్ మాల్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి. లేదు అంటారు మీకు కాటన్ క్లాత్ ఏదైనా ఇంట్లో మీకు అవైలబుల్లో ఉన్నా కానివ్వండి, దీనికైతే అంటించేసుకోవాలండి. నేను ఇక్కడ నాకు షాపింగ్ మాల్ కవర్స్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి కొంచెం ఈ విధంగా డిజైన్ ఉంది లేదంటే ప్లేన్ ఏదైనా సరే కానివ్వండి, ఈ విధంగా నేను పేస్ట్ అయితే చేసేసానండి. దీన్ని దేనికి ఉపయోగిస్తాము అనుకుంటున్నారా? The best ladies అందరికీ ఉపయోగపడే సూపర్ యూస్ఫుల్ టిప్ అండి. కొంచెం అటు కనుక ఇటు సైడు కనుక నేను ఈ విధంగా చాకుతో కొంచెం హోల్స్ అయితే చేసేసుకున్నానండి. దీనికి ఏంటంటే నేను చాప్ స్టిక్స్ ఉంటాయి కదండి, చాప్ స్టిక్స్ అయితే పెట్టేసేసాను. చాప్ స్టిక్స్ కనుక అవైలబుల్లో లేవు అనుకోండి, పుల్లల చీపురు ఉంటాయి కదా, పుల్లల చీపురులో పుల్లలు కొంచెం స్ట్రాంగ్ కనుక పెట్టేసుకోవచ్చండి. దీని మధ్యలో ఏంటి మనకు అటు ఇటు మోగుతూ ఉంటుంది కాబట్టి గోళీలు ఉంటాయి కదా, మీరు రాళ్ళైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసి పెట్టేసుకున్నామనుకోండి, చూడండి మనకి బ్యాంగిల్ స్టాండ్ అనేది రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. కొంతమంది ఏం చేస్తారు, ఇలాంటివి ఆన్లైన్లో కూడా ఉంటున్నాయి కదండి. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఆన్లైన్లో వాటితో పని లేకుండా ఇంట్లోనే కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలండి, బ్యాంగిల్ స్టాండ్ అనేది రెడీ అయిపోయింది. I hope tip కూడా నచ్చిందని, నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి టిక్ టాక్స్ ఉంటాయి కదండి, సేమ్ మనకి ఒకే టిక్ టాక్స్ పెట్టినా కానీ కొంచెం బోర్ కొట్టినట్టు మనకే కాదు పిల్లలకు కూడా. అలా కాకుండా సింపుల్గా కొంచెం డిజైన్ కావాలి అనుకుంటే ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్ని ఈ విధంగా కట్ చేసేసి గ్లూ కానివ్వండి లేదంటే ఫెవిస్టిక్ పెట్టి అంటించేసాము అనుకోండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి టిక్ టాక్స్ పైన. తర్వాత ఇలా ప్లెయిన్గా ఉంచినా ఓకే, లేదు అంటారు మంచిగా నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్ తోటి ఈ విధంగా మనం ఫ్లవర్ లాగా ఏదైతే చేసామో దానిపైన నెయిల్ పాలిష్ అంటించినా కానివ్వండి, మంచి కలర్ ఏదైనా చూసుకొని ఏ డ్రెస్కి తగ్గట్టుగా ఆ కలర్ కనుక వేసేసుకున్నామే అనుకోండి, మనకి ప్లెయిన్ టిక్ టాక్నే మనం ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ టిక్ టాక్ అయితే తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇలాంటి బాక్స్ కనుక ఉంది అనుకోండి మీ ఇంట్లో, అనవసరం అని చెప్పేసి అస్సలు పడేయకండి. ఇది లైట్కి వచ్చిందండి నాకు ఇది బాక్స్ అనేది. మీకేంటంటే బాటిల్స్ ఉంటాయి కదా, మనం బాటిల్స్ కొన్నప్పుడు కానివ్వండి, లేదంటే ట్రైపాడ్ యూట్యూబర్స్ ట్రైపాడ్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బోర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, కార్డ్బోర్డ్స్. వీటిని అనవసరం అని చెప్పి పడేయకుండా the best use tip కోసం అయితే తీసుకొచ్చేసాను. ఫస్ట్ పైన ఇవన్నీ కట్ చేశాను. ఆ తర్వాత ఈ విధంగా మధ్యలోకి అయితే మార్క్ చేసుకున్న మార్కు చేసుకున్న దాని ప్రకారం ఈ విధంగా కట్ చేసేసానండి. కట్ చేసుకు కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి కొంచెం చిన్న కార్డ్బోర్డ్ తీసుకొని ఈ విధంగా గ్లూ పెట్టేసి మధ్యలో అంటించేసేసానండి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ అదే లేయర్స్ తోటి మీరు అంటించుకోవచ్చు. నాకు ఇక్కడ కార్డ్బోర్డ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి నేను ఎలాంటి సైడ్స్కి అలాగే అంటించట్లేదండి. మీకు కొంచెం పల్చగా ఉంది అనుకోండి కార్డ్బోర్డ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా కావాలి అంటే సేమ్ అదే లెంత్లో మీరు కట్ చేసుకొని అంటించేసేసుకోవచ్చు అండి. ఆ తర్వాత మీకు ఏదన్నా ఇక్కడ కూడా కాటన్ క్లాత్ కానివ్వండి, లేదు అంటారు ఇలాంటి షాపింగ్ మాల్ కవర్స్ ఉంటాయి కదండి, వీటిని కూడా తీసుకొని ఈ విధంగా మీరు పేస్ట్ చేసుకోవాలి అనుకుంటే గ్లూగన్తో పేస్ట్ చేసుకోవచ్చు, లేదు అంటారా ఈ విధంగా పిన్స్ ఏమైనా ఉన్నాయో పిన్స్ కూడా కొట్టేసుకోవచ్చు అండి. మీకు అవైలబుల్ని బట్టి మీరైతే ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేనేం చేశానంటే పిన్స్ వేసేసుకున్నానండి. నాకు గ్లూ ఉంటే గ్లూ అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పిన్స్ అనేవి వేసేసుకోవచ్చు అండి. అండ్ అలానే సైడ్ని ఏంటి అండ్ అలానే పైన కొంచెం చూడండి, కొంచెం వైట్ పేపర్ ఏదైనా ఉందంటే వైట్ పేపర్తో ఈ విధంగా మనం అంటించేసామనుకోండి, ఆ మధ్యలో గ్యాప్ ఏదైనా కొంచెం నీట్గా లుక్ వస్తుందని చెప్పేసి అలా అంటించేసానండి. మీరు డైరెక్ట్ కవర్ కనుక అంటించేసాము అనుకోండి కొంచెం నీట్గా లుక్ రాదు, అందుకని చెప్పేసి ఈ విధంగా పైన వైట్ అండ్ అటు సైడ్ ఇటు సైడ్ పైన పెట్టేసేసుకొని ఈ విధంగా స్టేప్లర్తో పిన్స్ వేసేసానండి. ఇప్పుడు దీన్ని ఏంటంటే కిచెన్లో కానివ్వండి, లేదు అంటారు మీ షెల్ఫ్లో కనుక పెట్టేసుకున్నారే అనుకోండి, టీ కప్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తూ ఉంటుంది కదండి. సింపుల్గా ఎలాంటిది కనుక కొంచెం టైం స్పెండ్ చేసుకు చేసారు అనుకోండి, మనకి అన్ని టీ కప్స్ ఒకే దానిలో పడతాయండి. అదే సైడ్ చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, దుమ్ము కూడా పడదండి. ముఖ్యంగా ఇలాంటి మనం డైరెక్ట్గా పెట్టేసిన దుమ్ము కూడా పడుతుంటాయి వైట్ వాటిపైన. ఈ విధంగా ట్రై చేసింది, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. పడేద్దాం పడేద్దాం అనుకున్న బాటిల్ బాక్స్ తోటి చూసారా మన టీ కప్స్ హోల్డర్ అనేది తయారు చేసుకోవచ్చు. I hope ఈ టిప్ కూడా నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో మాత్రం కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే పాలు పాడైపోయే ఛాన్స్ ఉంది అని అనిపిస్తుంది మనకి. ముందుగానే కొంచెం పాలు చూడగానే తెలిసిపోతూ ఉంటుంది కదా. అందులో ముఖ్యంగా ఈ సమ్మర్లో ఊరికే పాడైపోతే విరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు కాచే ముందు కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి కనుక మీకు ఏదైతే పాలు విరిగిపోతాయి అనే ఛాన్స్ ఉంది కనిపిస్తూ ఉంటుందో వాటిల్లో కొంచెం బేకింగ్ సోడా వేసి కనుక కాచేసారనుకోండి, పాలు అనేది విరగకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూపర్ యూస్ఫుల్ టిప్ అండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఉపయోగపడుతుంది ఇది. శనగపప్పు ఉంటాయి కదండి, చట్నీకి వాడుతూ ఉంటాం, పుట్నాల పప్పు కూడా అంటారు. వాటిని ఒక్క స్పూన్ అయితే తీసేసుకుని పెరుగు ఉంటుంది కదండి, ఒక్క స్పూన్ పెరుగు కూడా వేసేసి రెండు బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం వదిలేసేసేయండి. నైట్ నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి పప్పు అనేది బాగా మెత్తబడిపోయింది కదా. ఈ పప్పుని తీసుకెళ్ళి వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ కనుక క్లీన్ చేసేసండి మంచి వాటర్లో. ఆ తర్వాత పొడి క్లాత్ పైన పెట్టేసేసి నీట్గా తడి అనేది లేకుండా తుడిచేసేదండి. తర్వాత ఇలాంటి గ్లాస్ జార్లో కానివ్వండి, ఎయిర్ కంటైనర్ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని అడుగున టిష్యూ పేపర్ వేసేసి ఏవైతే శనగపప్పు మనం నీట్గా క్లీన్ చేసుకున్నామో వాటిని ఈ విధంగా వేసేసేసి మూత పెట్టేసేసి పైన కూడా మనం టిష్యూ పేపర్ పెట్టేసేసేసి మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దేనికి ఉపయోగిస్తామని మన సమ్మర్లో ముఖ్యంగా అంటే పెరుగు అనేది లేదు అనుకోండి, కొంచెం కొన్నిసార్లు పెరుగు పుల్లటి వాసన కూడా వస్తుంటే అదే పెరుగు రిపీటెడ్గా మనం పాలల్లో తోడు పెట్టేసాము అనుకోండి, ఆ పాలు కూడా పాడైపోయే ఛాన్స్ అయితే ఉంటాయి. ఆ పెరుగు వాడకుండా మీరు ఏవైతే శనగపప్పు ఉంటే వీటిని కనుక తోడు పెట్టేసి కొంచెం గోరువెచ్చని పాలల్లో ఈ మనకు నార్మల్ పెరుగు వేయకుండా శనగపప్పు వేసేసి కనుక తోడు పెట్టేసాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ మనకి పెరుగు అనేది రెడీ అయిపోతుందండి. పుల్లటి వాసన కూడా రాదు. అండ్ అలానే కొన్నిసార్లు మనం ఊరు వెళ్ళినప్పుడు మనకి ఇంట్లో పెరుగు తోడు పెట్టడానికి ఉండదు కదండి, పక్కింటి వాళ్ళని హెల్ప్ అడుగుతూ ఉంటాం. అలాంటప్పుడు పక్కింటి వాళ్ళ కూడా లేదు అనుకోండి, ఈ విధంగా శనగపప్పు మనం తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామే అనుకోండి, పక్కింటి వాళ్ళ అవసరం లేకుండా ఇంట్లో పెరుగు లేకపోయినా కానీ పాల్లో తోడు పెట్టేసుకున్నాం అనుకో శనగపప్పుతోటి మనకి గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుంది. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ టిప్స్ అని ఒకసారి ట్రై చేయండి. ఏది మీకు బాగా నచ్చింది అనేది ఒకటి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరూ అయితే హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. Thank you so much for your watching.